ట్రాన్స్కో మరియు Genco chairman and managing director CMD గా సయ్యద్ అలీ ముర్తజా రిజ్వీ ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. పర్యాటక శాఖ కార్యదర్శిగా శైలజా రామయ్యర్ ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. ట్రాన్స్కో జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్ JMD గా సందీప్ కుమార్ ఝా ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. పరిశ్రమల శాఖ డైరెక్టర్ మరియు అదనంగా ఆర్థిక, ప్రణాళిక శాఖల జాయింట్ సెక్రటరీ, ఉప ముఖ్యమంత్రి OSDగా డి కృష్ణ భాస్కర్ ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. Telangana State Southern Power Distribution Company Limited TSSPDCL chairman and managing డైరెక్టర్గా ముషారఫ్ అలీ ఫారూఖీ ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. Telangana State Northern Power Distribution Company Limited TSNPDCL chairman and managing డైరెక్టర్గా కర్నాటి వరుణ్ రెడ్డి ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. కాటా ఆమ్రపాలి ను HMDA joint metropolitan కమిషనర్గా మరియు మూసీ పరీవాహక ప్రాంత అభివృద్ధి సంస్థ MDగా అదనపు బాధ్యతలు అప్పగించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. వ్యవసాయ శాఖ డైరెక్టర్గా బి గోపి ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. విపత్తుల నిర్వహణ శాఖ మరియు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా అరవింద్ కుమార్ ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి మరియు కాలేజియేట్ ఎడ్యుకేషన్ కమిషనర్గా బుర్రా వెంకటేశం ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ ముఖ్య కార్యదర్శిగా EPTRI director general FAC గా వాణి ప్రసాద్ ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శిగా మరియు FAC, HMDA కమిషనర్గా ఎం దానకిషోర్ ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. రవాణా మరియు రోడ్లు, భవనాల శాఖ కార్యదర్శిగా కె.ఎస్. శ్రీనివాసరాజు ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. సాధారణ పరిపాలన శాఖ కార్యదర్శిగా రాహుల్ బొజ్జా ను FAC గా, ఎస్సీల అభివృద్ధి శాఖ కార్యదర్శి మరియు కమిషనర్గా కొనసాగింపు చేసింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. వైద్య ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ కార్యదర్శిగా క్రిస్టినా జెడ్ చొంగ్తు ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం.
జల మండలి మేనేజింగ్ డైరెక్టర్ MD గా సి సుదర్శన్ రెడ్డి ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా టి.కె. శ్రీదేవి ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. స్త్రీ శిశు, దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమ శాఖ కార్యదర్శి మరియు కమిషనర్గా వాకాటి కరోనా ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్గా కమిషనర్ హోదాలో ఆర్వి కర్ణన్ ను నియమించింది Telangana రాష్ట్ర ప్రభుత్వం.